Hi friends, Aam Aadmi పార్టీలో ఉన్న ఒక ఆమె ఓడిపోయింది. ఈమె ఓటమిని భారతీయ జనతా పార్టీ శ్రేణులు, ప్రత్యేకించి హిందువులు ఫుల్గా సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నారు. ఎందుకు? అసలు ఎవరు ఈమె? ఏంటి కథ కమామీషు? ఒకసారి ఆలోచిద్దాం. నిన్నటి నుంచండి ఫుల్గా మీమ్స్లో ఈమె తెగ వైరల్ అయ్యింది. చూసావా, అప్పుడు బాగా నవ్వావు ఢిల్లీ అసెంబ్లీ లోపల, ఇప్పుడు ఓడిపోయావు, హిందువుల మీద వెటకారాలు చేస్తూ ఉంటే kejriwal నువ్వు బాగా వికటాటహాసం చేస్తున్నట్టుగా ఫుల్ ఎంజాయ్ చేస్తున్నట్టుగా నవ్వావు, ఇప్పుడు చూసావా ఓడిపోయావు. ఇట్లా రకరకాలుగా మీమ్స్ ఇవన్నీ కూడా పెడుతూ ఉన్నారు సోషల్ మీడియాలో. కానీ అండి ఎక్కడ కూడా ఈమె పేరెవరు రాయట్లా. ఈవెన్ మన తెలుగు బంగారాలు భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి వాళ్ళు కూడా కార్యకర్తలు కానీ లీడర్స్ కానీ ఈ మీముని అయితే షేర్ చేస్తూ ఉన్నారు, కానీ ఈమె పేరు అసలేం రాయట్లా. అందుకని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. అసలు ఈమె పేరేంటి, ఈవిడ కథ ఏంటి, ఆ లక్షణం ఏంటి, అసలు ఏంటి జరిగింది, వెనక ముందు వ్యవహారాలేంటి, అవన్నీ మనం ఈ వీడియోలో గొనపమెట్టి తోవే ప్రయత్నం చేద్దాం. ఈమె పేరు rakhi birla. ఈమె ఢిల్లీలో పుట్టింది. అన్నట్టు బిర్లా అనేది ఈమె పేరులో ఉంది కాబట్టి ఈవిడేదో పెద్ద బిర్లా కుటుంబానికి చెందిన వ్యక్తి అని చెప్పి అనుకునేరు. అంత సీన్ లేదు. ఈమె పేరు నిజానికి బిద్లాన్, ఇంటి పేరు రాఖీ బిద్లాన్. ఆ మాస్టర్ ఎవరో పదో తరగతి సర్టిఫికెట్లో బిద్లాన్ అనేది సరిగ్గా రాయలేకనో ఏమైందో కానీ బిర్లా అని చెప్పి రాశాడు ఆయన. పోనీ వెంటనే ఈమె కరెక్ట్ చేయించాలిగా, కరెక్ట్ చేయించలా. ఇదేదో బాగుందే బిర్లా ఇంటి పేరు, పర్లేదు కానీ అని చెప్పి అలాగే కంటిన్యూ చేసిందనమాట. అలా ఈమె పేరు rakhi birla అయ్యింది. జన్ లోక్పాల్ బిల్ అన్నా హజారే గారు పాపం ఆయన పోరాటం చేస్తుంటే ఆ పక్కనే గుంటనక్కలాగా నక్కి నక్కి ఉన్న Arvind kejriwal, అతీషి లాంటి వాళ్ళు, అలాంటి కొంతమంది బ్యాచ్లతో ఈమె కూడా కలిసింది. సో అట్లా ఆమ్ ఆద్మీ పార్టీలోకి ఈమె ఎంటర్ అయ్యింది. ఇక ఆమ్ ఆద్మీ పార్టీ గెలిచినప్పుడు మొదట ఈమె ఓడిపోయింది. ఆ తర్వాత మరో ఎలక్షన్స్లో ఈమె గెలిచింది. ఇక ఢిల్లీ అసెంబ్లీలో రెండు వేల ఇరవై రెండులో Arvind kejriwal భారతీయ జనతా పార్టీని ఉద్దేశించి, హిందువులను ఉద్దేశించి, ముఖ్యంగా కాశ్మీరీ హిందువులను ఊచకోత కోస్తే ఆ సంఘటనల మీద Vivek Agnihotri the Kashmir Files అని చెప్పి సినిమా తీస్తే ఆ సినిమా గురించి ఫుల్గా Arvind kejriwal ఢిల్లీ అసెంబ్లీలో రెచ్చిపోయి పిచ్చపిచ్చగా సెటైర్లు వేస్తూ ఉంటే వెనక బెంచ్లో కూర్చున్నటువంటి ఈవిడ ఫుల్లుగా నవ్వడం మొదలుపెట్టింది. ఈమె నవ్వు బాగా వైరల్ అయ్యిందండి అప్పట్లో. Arvind kejriwal జోకులకు ఈమె ఎలా నవ్వుతుందో చూస్తున్నారా అని చెప్పి. అంటే ఈమె నవ్వు వల్ల అది ఇంకా ఎక్కువగా వైరల్ అయిపోయింది Arvind kejriwal మాట్లాడినటువంటి మాటలు. ఇప్పుడు ఈమె తన సమీప అభ్యర్థి భాజపా అభ్యర్థి చేతుల్లో దారుణంగా ఓడిపోయింది. ఇప్పుడు ఈమె పరిస్థితి ఏంటంటే లబోదిబో అనమాట. అంటే హిందువులను ఒక రకంగా మాకింగ్ చేస్తూ ఉంటే, సెటైర్లు వేస్తూ ఉంటే దాని మీద నవ్వుతావా నువ్వు అని చెప్పి ఇప్పుడు ఈమె మీద ఫుల్గా విరుచుకుపడుతూ ఎంజాయ్ చేస్తున్నారు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. ఇప్పుడు ఎంజాయ్ చేయడంలో ఏమీ తప్పు లేదండి. ఎందుకనంటే ఆనాడు రెండు వేల ఇరవై రెండున ముఖ్యంగా నాకు బాగా గుర్తండి, మార్చిలో జరిగినటువంటి సందర్భం అదంతా కూడా మార్చ్ సంఘటన. ఎందుకంటే నేను ఆ టైంలో ఒక ప్లేస్ నుంచి మరో ప్లేస్కి మారుతూ ఉన్నాను. దాదాపు మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న మరో ప్రాంతానికి మారుతూ ఉన్నాను. ఆ టైంలో ఎయిర్బిఎన్బిలో ఉన్నాము, రకరకాల ప్లేసెస్లో ఉంటూ అయినా కానీ నేను కాశ్మీరీ ఫైల్స్ సినిమా మీద ఆ టైంలో రివ్యూ కూడా ఇచ్చాను. ఆ టైంలో ఢిల్లీ అసెంబ్లీలో ఏం మాట్లాడారు ఏంటి అనేది కూడా నేను బాగా గమనించాను. నాకు అందుకే బాగా గుర్తుండిపోయింది. ఆ రోజు కేజ్రీవాల్ ఢిల్లీ అసెంబ్లీలో ఓ పక్క భారతీయ జనతా పార్టీ లీడర్స్ను, కాశ్మీరీ ఫైల్స్ సినిమాను ఒక రకంగా మాకరీ చేస్తూ ఏం మాట్లాడాడంటే, ఈ కాశ్మీరీ ఫైల్స్ సినిమాను తీసుకెళ్ళి యూట్యూబ్లో విడుదల చేయండి సరిపోతుంది, పరమ దరిద్రంగా తీశాడు ఈ సినిమా, కేవలం ముస్లింలను టార్గెట్ చేయడం కోసం తీసినటువంటి సినిమా ఇది, అంత సీన్ లేదు, అక్కడ ఎవడు పెద్దగా అక్కడేం చనిపోలేదు, ఏది కాశ్మీర్ లోపల అక్కడ పెద్దగా ఏం జరగలేదు, అక్కడేదో ముస్లింలందరూ హిందువులనేదో తరిమేశారు అన్నట్టు, హిందువులనేదో చంపేశారు అన్నట్టు ఒక తప్పుడు సినిమా, ప్రొపగండా సినిమా లాంటిది వివేక్ అగ్నిహోత్రి అనే వ్యక్తి తీశాడు కాశ్మీర్ ఫైల్స్ అని. ఆ సినిమాను bjp భుజాన వేసుకొని మోసుకొని వెళ్తోంది, మీకంత సీన్ లేదు, యూట్యూబ్లో విడుదల చేయండి అహ ఆ సినిమాను, మంచి డబ్బులు వస్తాయి మీకు అని చెప్పి Arvind kejriwal అండి ఫుల్గా కామెడీలు చేస్తూ సెటైర్లు వేస్తూ ఇవన్నీ మాట్లాడడం మొదలుపెట్టాడు. ఆయన సెటైర్లు వేస్తూ ఉంటే ఆ సెటైర్లకు ఈవిడ నవ్వుతోందన్నమాట. అంతేకాదు ఇంకా సెటైర్ వేసాడు ఆయన. ఈ కాశ్మీరీ ఫైల్స్ సినిమాను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తే పైగా ట్యాక్స్ ఫ్రీ కూడా చేసేసేయండి బాగుంటుంది, ఈ టైప్లో అన్ని రకరకాలన్నమాట పిచ్చ పిచ్చ సెటైర్లు అన్నీ వేస్తూ ఉన్నాడు. ఛాన్స్ దొరికింది కదా అని చెప్పి. చూడండి నెక్స్ట్ ఇయర్ నుంచి తన కష్టాలు ఎలా ప్రారంభమయ్యాయో. రెండు వేల ఇరవై మూడు ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఎన్ని సమస్యలు ఎదుర్కొన్నాడో ఒకసారి గమనించండి. అంటే దేవుడు ఉన్నాడా లేడా అంటే ఖచ్చితంగా దేవుడు ఉన్నాడు అన్నది ఇలాంటి సందర్భాలు ఇలాంటి సంఘటనలు చూస్తే మనకు మరింత బాగా నమ్మకం అనేది కలుగుతుంది. ఆ టైంలో భారతీయ జనతా పార్టీ ఏం ఊరుకోలేదండి. ఆ టైంలో B J P general secretary B L Santosh ఆయన ట్వీట్ చేశారు, నెవర్ ఫర్గెట్, అంటే మేము మర్చిపోము. వీళ్ళు దేని మీద నవ్వుతున్నారో తెలుసా? జమ్మూ అండ్ కాశ్మీర్లో తీవ్రవాదం వల్ల కొన్ని వేల కుటుంబాలు తరలి వెళ్ళిపోయాయి అక్కడి నుంచి. హిందువులు ఎందరో మరణించారు, ఎందరో తల్లులు తమ పిల్లలను కోల్పోయారు, పిల్లల కళ్ల ముందే తల్లిదండ్రులను నరికిపారేశారు జమ్మూ కాశ్మీర్లో. భర్తల కళ్ల ముందే భార్యల మీద అఘాయిత్యాలు చేశారు. ఇక అఘాయిత్యం చేసిన తర్వాత మహిళలను అత్యంత దారుణంగా నరికిపారేశారు. తల్లుల ముందే పిల్లలను కాల్చి చంపారు. అలాంటి జమ్మూ కాశ్మీర్ సంఘటనల మీద సినిమా తీస్తే కాశ్మీర్ ఫైల్స్ అని చెప్పి దాని మీద వీళ్ళు మాకరీ చేస్తూ పగలబడి నవ్వుకుంటూ ఉన్నారు. అది కూడా అసెంబ్లీ సాక్షిగా, ఢిల్లీ అసెంబ్లీలో. మేము దీన్ని మర్చిపోము, ఖచ్చితంగా దీనికి రిటర్న్ ఇచ్చి తీరతాము అది చాలా స్ట్రాంగ్గా వస్తుంది, వెయిట్ అండ్ సీ అన్నట్టుగా బిఎల్ సంతోష్ ఆయన ట్వీట్ చేశారు ఆ టైంలో, bjp జనరల్ సెక్రటరీ. అలాగే bjp స్పోక్స్ పర్సన్ షెహజాద్ పూనావాలా ఆయన కూడా అండి ఆ టైంలో పెట్టినటువంటి ట్వీట్ బాగా వైరల్ అయ్యింది. ఏమని ఇచ్చారంటే ఆయన, హిందువుల మీద హేట్రెడ్ అనేది హిందువులలోనే ఉన్నటువంటి నాయకులలో ఏ స్థాయిలో ఉందో ఒకసారి గమనించండి అని చెప్పి ఆయన ట్వీట్ పెట్టాడు. అంటే Arvind kejriwal ఏమి ముస్లిము కాదు, ఏమీ కాదండి, ఆయన హిందువే. అలాగే ఆ వెనక కూర్చొని పగలబడి నవ్వుతున్న ఆ rakhi birla అలియాస్ రాఖీ బిద్లాన్ ఆమె కూడా హిందువే కదా. వీళ్ళిద్దరూ అసెంబ్లీ సాక్షిగా జోకులేస్తూ పగలబడి నవ్వుతూ, అది కూడా దేని మీద? హిందువుల మీద జరిగినటువంటి దారుణాల మీద, దాడుల మీద పగలబడి నవ్వుతూ ఉన్నారు. సో డెఫినెట్గా మేము రిటర్న్ ఇచ్చి తీరతాము, అది ఎలా ఇస్తామనేది వెయిట్ చేయండి అని చెప్పి ఆ టైంలో షెహజాద్ పూనావాలా ఆయన కూడా ట్వీట్ పెట్టారు. ఇప్పుడు చూడండి కరెక్ట్గా అండి ఢిల్లీ అసెంబ్లీ ఎలక్షన్స్లో వీళ్ళని ఓడించారు. అన్నట్టు ఆ పార్టీలో కొంతమంది గెలిచారండి, కొన్ని సీట్లు వచ్చాయి కదా ఆ పార్టీలో ఉన్న వాళ్ళకి. కానీ ఆ గెలిచిన వాళ్ళలో వీళ్ళిద్దరూ లేరు. Arvind kejriwal ఓడిపోయాడు, ఈవిడ ఓడిపోయింది, ఈవిడ పక్కన ఇంకొక ఆయన కనిపిస్తున్నాడు చూసారా, ఆయన కూడా ఓడిపోయాడు. ఈ rakhi birla మాదీపూర్ అనే ఢిల్లీ అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీలో నిలబడింది. తన సమీప అభ్యర్థి bjp అభ్యర్థి కైలాష్ గంగ్వాల్ అని చెప్పి ఉన్నారు. ఆ కైలాష్ గారి చేతుల్లో దాదాపు పదివేల ఓట్ల తేడాతో ఓడిపోయింది. సో హిందువులలో చైతన్యం వస్తోంది అని చెప్పడానికి ఇదొక ఉదాహరణ అండి. ఆ మధ్య కూడా తెలంగాణ ఎంపీ ఎలక్షన్స్ టైంలో కేటీఆర్ గారు అని చెప్పి ఒక మహానుభావుడు, జై శ్రీరామ్ అంటే ఫుడ్ దొరుకుతుందా, జై శ్రీరామ్ అంటే ఉద్యోగం వస్తుందా, జై శ్రీరామ్ అంటే తిండి దొరుకుతుందా అని చెప్పి అర్బన్ నక్సల్స్ మాట్లాడే భాష ఆయన మాట్లాడాడు. ఆయనకు తెలిసి కాదు మాట్లాడింది, తెలియకుండా అర్బన్ నక్సల్స్ భాష ప్రభావం చాలా మంది మీద ఉంటుంది. అట్లా ఆయన ఒక రాయేసినట్టుగా మాట్లాడాడు. ఆయన పేరులోనే రాముడు ఉన్నాడు, కేటీఆర్ గారి పేరులో. మర్చిపోయాడు, జై శ్రీరామ్ అంటే ఫుడ్ దొరుకుతుందా, జై శ్రీరామ్ అంటే ఉద్యోగం దొరుకుతుందా, ఇట్లా డైలాగులు కొట్టాడు. ఇప్పుడు ఏమైందో చూడండి, తెలంగాణ ఎంపీ ఎలక్షన్స్లో బీఆర్ఎస్ పార్టీకి ఒక్కటంటే ఒక్క సీటు రాలేదు అట్లా మాట్లాడినందుకు. ఏ కవిత గారైతే ఆ లిక్కర్ స్కామ్లో భాగంగా అరెస్ట్ అయ్యారో అందులో పెద్ద తలకాయ అయినటువంటి Arvind kejriwal అండ్ కో ఆ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరెవరైతే అరెస్ట్ అయ్యారో వాళ్ళందరూ కూడా ఓడిపోయారు. కేజ్రీవాల్ కానీ మనీష్ సిసోడియా కానీ వీళ్ళందరూ ఓడిపోయారు. మరోపక్క జై శ్రీరామ్ అని చెప్పి అంటూ మహాకుంభమేళాలో మనకు చాలా ఫోటోలు వస్తున్నాయి, చాలా ఇన్ఫర్మేషన్ వస్తుంది. ప్రతిరోజు వేప పుల్లలు అమ్ముకుంటూ లక్షా యాభై వేల రూపాయలు ఒక అబ్బాయి సంపాదించాడు. రోజు ఆ ప్రయాగరాజులో చుట్టుపక్కల ప్రాంతాలలో ఉన్నటువంటి వేప చెట్ల దగ్గరికి వెళ్ళడము, వేప పుల్లలు కలెక్ట్ చేయడము, వాటిని తీసుకొని రావడము, రాత్రి నుంచి ఆయన ఆ వేప పుల్లలు అమ్మడము, మళ్ళీ మిడ్ నైట్ ఒక రెండు మూడు గంటలు పడుకొని మళ్ళీ ఉదయమే లేచి నాలుగు గంటల నుంచి వేప పుల్లలు అమ్మడము, అట్లా వేప పుల్లలు అమ్మి అంత డబ్బు సంపాదించాడు. రాముడే కదండి మరి ఫుడ్ పెట్టింది. అట్లా ఎంతోమంది అండి మహాకుంభమేళాలో ఎంతమంది ఆ దేవుని పేరు మీద నాలుగు డబ్బులు సంపాదించుకోగలుగుతున్నారు, వాళ్ళ ఇంటికి ఫుడ్ తీసుకెళ్లగలుగుతూ ఉన్నారు. మొన్న ఆ మధ్య కూడా కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే పిచ్చి పిచ్చి వ్యాఖ్యలన్నీ చేశాడు. గంగానదిలో వెళ్ళి మునకేస్తే పేదరికం పోతుందా, ఈ డైలాగులు వేశాడు. అక్కడే కుంభమేళాలో ఎంతోమంది చిన్న చిన్న వస్తువులమ్మి తమ పేదరికాన్ని జయించే ప్రయత్నం చేస్తున్నారు. అంటే హిందువుల మీద ఇష్టం వచ్చినట్టు వ్యాఖ్యలు చేసేటటువంటి వాళ్ళని ఎవ్వరు కూడా జనం అంత సులభంగా మర్చిపోవట్లేదండి. వాళ్ళేం కొట్టక్కర్లేదు, తిట్టక్కర్లేదు. ఎలక్షన్స్లో ఓడగొట్టి ఇంట్లో కూర్చోబెడితే సరిపోతుంది. అంతకు మించిన శిక్ష అవసరం లేదు వీళ్ళకి. ఇప్పుడు ఈ rakhi birla పరిస్థితి అదే. అది విషయం. ధన్యవాదాలు.